హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వెళ్తే నిన్నటి వీడియో అండి. కొంచెం నిన్న వీడియో చేయడం కొంచెం లేట్ అయింది, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకా గేమ్ విషయానికి వెళ్తే ఎవరెవరిని నామినేట్ చేశారంటే ఫస్ట్ వచ్చి నబీలు విష్ణుని నైనికాని నామినేట్ చేశారండి. విష్ణుని ఏమని నామినేట్ చేశారంటే మీలో గేమ్ ఆడే ఫైర్ అనేది తగ్గిపోతుంది, గేమ్ అనేది సరిగా ఆడట్లేదు, మీరు ఫైర్ అనేది తగ్గిపోతుంది, అదేవిధంగా పని చేసేటప్పుడు కూడా మీరు గివప్ ఇస్తున్నారు, పనులు కూడా చేయలేకపోతున్నారు అని చెప్పాడండి. నిజమేనండి. అసలు గేమ్ పరంగా అయితే విష్ణు చాలా డల్ అయిపోయింది. అసలు గేమ్ ఆడాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. ఏ టాస్క్ అయినా కూడా ఎంకరేజ్ చేస్తుంది కానీ వేరే వాళ్ళు గెలిచినప్పుడు ఎంకరేజ్మెంట్గా మాట్లాడుతుంది కానీ గేమ్ అనేది మాత్రం తను ఆడట్లేదు అనమాట. అందుకని దాన్ని నామినేట్ చేసి ఇంకా నైనికాని వచ్చి తను ఏదో ఆలోచిస్తున్నట్లు అందరూ ఒక చోట ఉన్నా కూడా మీరు సపరేట్గా ఉంటున్నారు, ఎవరితో మాట్లాడట్లేదు, ఫస్ట్లో ఉన్నంత యాక్టివ్నెస్ అనేది ఇప్పుడు లేదని నామినేట్ చేశారు. అదైతే కరెక్టే అనిపించిందండి నాకు. నైనిక అసలు అందరూ ఒక రేంజ్లో ఊహించుకున్నారు నైనికని, కానీ నైనిక అంత పార్టిసిపేషన్ మాత్రం అంతగా లేదనమాట. దానికి నైనిక వచ్చేసి ఇంకా ఒప్పేసుకున్నట్టే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య గారు. ఆదిత్య గారు ఎవరిని నామినేట్ చేశారంటే ఒకటి వచ్చి నైనికాని నామినేట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి విష్ణుని నామినేట్ చేశారు. విష్ణుని వచ్చి ఎందుకు నామినేట్ చేశారంటే మీరు మాటలు అంటున్నారు, ఆ మాటలు ఎదుటి వారికి హర్టింగ్గా ఉంటాయని, అంటే ఇక్కడ నిఖిల్ని అన్నాడు కదా మాట, ఆ మాట గురించి నామినేట్ చేశారు. నెక్స్ట్ నైనికాని వచ్చేసి వేరే వాళ్ళని అడుగుతున్నావు నువ్వు డెసిషన్ అనేది, మన డెసిషన్ మనమే తీసుకోవాలి, ఎప్పుడు వేరే వాళ్ళని అడగకూడదు అని చెప్పాడనమాట. అంటే వేరే వాళ్ళని గేమ్లో కానీ ఏదన్నా గేమ్ పరంగా అడ్వైస్ అడుగుతుంటే అది చూసి నామినేట్ చేశారని. అది అంత పెద్ద విషయం కాదని నాకు అనిపించింది, సిల్లీ విషయానికే నామినేట్ చేసినట్లు అనిపించిందండి నైనికాని వచ్చి. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ అనమాట. నిఖిల్ వచ్చి విష్ణుని నామినేట్ చేశాడు. నువ్వు మాటలు అనేస్తున్నావు, హర్టింగ్, నీకు జోవియల్గా ఉండొచ్చు, అవి హర్టింగ్గా అనిపిస్తాయంటే దాని విష్ణు ఏముంది, నేను నీకే ఎక్కువ నోటి దూల ఉంది నాకంటే అని తను అన్నదనమాట. అంటే మొన్న చేతులకి గాజులు ఎర్ర చీర అవి అన్నారు కదా, ఆ మాట అనేది తప్పని నిజం చెప్పాలంటే హర్ట్ అవుతారు అది ఎవరైనా. ఈ విషయంలో మాత్రం నేను నిఖిల్కే సపోర్ట్ అండి. నెక్స్ట్ వచ్చి మనీని ఏమంది సాక్రిఫైస్ చేసావు, నా ముందు సాక్రిఫైస్ చేసావు, అవతల టీం దగ్గరికి వెళ్ళి చేయలేదని చెప్పావు, అబద్ధం మాట మార్చావు, అందుకని నామినేట్ చేస్తున్నాను అంటే నేనేమన్నాను ఆ రోజు, నువ్వు సాక్రిఫైస్ చేసుకుంటున్నావు అంటే ఎలా తల ఊపావంటే చెప్పు, ఎలా తల ఊపావంటే నేనేమో ఆడిషన్స్కి రాలేదు ఇక్కడ చెప్పడానికి అని చెప్పాడు. అయితే నేను ఎన్నిసార్లు అయినా చెప్పేదమ్ము నాకు ఆడుంది, కానీ నువ్వు చేసి చూపించిన దాన్ని నువ్వు మళ్ళీ చూపించమంటే చేసేదమ్ము నీకు కాలేదని మణికంఠ చెప్పాడని మొత్తానికి నామినేషన్ అయితే చేశాడనమాట. అంటే నువ్వు ప్రతి వీక్ ఉంటే చాలు ఉంటే చాలు అని అంటున్నావు, లాస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎందుకు లేదంటే, అవును నాకు ప్రతి వీక్ కూడా ఒక గేమ్ లాగే ప్రతి వీక్ కూడా ఇంపార్టెంట్ అని మణికంఠ అన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ అనమాట. ప్రేరణ వచ్చేసి మణికంఠని నామినేట్ చేస్తే ఎక్కువ మణికంఠకి విష్ణుకి పడ్డాయండి ఈసారి నామినేషన్స్, నైనికాకి పడ్డాయి. మణికంఠ నువ్వు సాక్రిఫైస్ చేసుకోవద్దు, ఎప్పుడైనా గేమ్ అనేది మన గురించి మనం ఆడతాం, అలాంటప్పుడు మన గేమ్ వేరే వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయడం అనేది చేయొద్దు. అందుకనే నేను నామినేట్ చేశాను. అది కరెక్ట్ పాయింట్ అండి. అసలు సాక్రిఫైస్ చేయకుండా ఉంటే పోయేది కదా, ఈ గొడవలన్నీ ఉండేవి కాదు. <chuckles> వేరే వాళ్ళ కోసం అసలు మణికంఠ ఎందుకు సాక్రిఫైస్ చేయాలి, అది నాకు కూడా అనిపించింది. ప్రేరణ చేసిన పాయింట్ అయితే కరెక్ట్ అండి. నెక్స్ట్ వచ్చి ఆదిత్య గారిని నామినేట్ చేశారు. గేమ్ మొత్తం బాగానే ఆడుతున్నారు కానీ కాన్ఫిడెన్స్ లేదని చెప్పారండి. కాన్ఫిడెన్స్ లేదు, కాన్ఫిడెంట్గా ఆడట్లేదని చెప్పారు. దానికి మీరు అందరినీ గురించి పాజిటివ్గా చెప్తున్నారు. ఈ నామినేషన్స్ దగ్గర వచ్చినప్పుడు నామినేషన్స్లో మాట్లాడడం అనేది మన హక్కు కదా, అలాంటప్పుడు కూడా మీరు అన్ని పాజిటివ్సే చెప్తున్నారు, నెగిటివ్స్ అనేవి చెప్పట్లేదంటే నెగిటివ్స్ ఎందుకు చెప్పాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నా విలన్సా, నేను ఫస్ట్ నుంచి అలా ఉంటాను, ఇక్కడ కూడా అక్కడే, ఇక్కడ కూడా అలానే ఉన్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం విలన్స్ కాదు కదా నేను నెగిటివ్సే చెప్పడానికి అని తను అన్నాడనమాట. తన ఉద్దేశం తనదండి. ఇంకా కాన్ఫిడెన్స్ లేదనేసరికి మంటలు వేసేసరికి ఇది నా కాన్ఫిడెన్స్ అని మంటల్లో ఆ పేపర్ తీసి బయటకేసారనమాట ఆదిత్య గారు. దానికి ఇంకా బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చారు, మీరు మంటల్లో చేతులు పెట్టొద్దని. అది రాంగ్ అండి. కాన్ఫిడెన్స్ చూపించుకోవడానికి కోసం ఎదుటి వాళ్ళకి మనం మంటల్లో చేతులు పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఒకవేళ అది చెయ్యి కాలితే ఏమవుతుంది, అదనమాట రాంగ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి విష్ణు వచ్చి నైనికాని నబీల్ని నామినేట్ చేసిందనమాట. నబీల్ వాళ్ళిద్దరూ కూడా ఇటొచ్చి విష్ణుని నామినేట్ చేశారు. నైనిక కూడా విష్ణుని నామినేట్ చేసిందనమాట. నువ్వు అసలు అలా చేయకుండా ఉంటే బాగుండేది, అలా ఎలా చేశాను నేనే అయినా అలా చేసింది ఆ విషయం, అలా చేయకుండా ఉంటే బాగుండేది అలా అనుకుంటావు నువ్వు, అందుకని నేను నామినేట్ చేస్తున్నానని నైనిక అన్నది. దానికి ఆపోజిట్గా <chuckles> నైనికాని నామినేట్ చేయాలి కదా మరి విష్ణు, అందుకనే విష్ణు నామినేట్ చేసిందనమాట.